కంచంలో అన్నం పెట్టుకుని అన్నములందరూ కూర కలుపుకు తింటారు కానీ కొంతమందికి ఇది మంచి అలవాటు కాదు బరువు వారికి షుగర్ వారికి బొజ్జ వారికి బాగా కొవ్వు ఒంట్లో కరగాలనుకునే వారికి ఫ్యాటీ లివర్ వారికి ట్రైగిలేజరేట్స్ బాగా అంటే బ్లడ్లో ఫ్యాట్ వారికి ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ వారికి కూరలో అన్నం కలుపుకోవాలి అంచత మీరు ఎయిటీ పర్సెంట్ కూర పెట్టుకోండి అన్నం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ లేకపోతే ట్వంటీ పర్సెంట్ మాత్రమే పెట్టుకుని మిలెట్స్ అన్నం లాంటివి మంచిది అనమాట కూరలు అన్నం కలుపుకుంటే మీకు ఈ సమస్యలు బాగా తగ్గుతాయి కొంతమంది అన్నం మానేసి పుల్కా తినలేను అంటుంటారు కదా అలాంటి వారికి ఇది బాగా పనికొస్తుంది అనేక మందుల్ని మనం తగ్గించుకోవటానికి ఇప్పుడు చెప్పిన సమస్యల్ని త్వరగా పోగొట్టుకోవటానికి మందుల కంటే ఆహార నియమాలు ముఖ్యంగా ఉపయోగపడతాయి కాబట్టి కూరలో అన్నం కలుపుకునే కాన్సెప్ట్ కనుక ముందు నుంచి ఉద్యోగ వ్యాపారస్తులు కనుక శ్రమ చేయని వారు అవలంబిస్తే భవిష్యత్తులో అందరి వల్ల ఇలాంటి జబ్బులు మనకు రాకుండా ఉంటాయి వచ్చిన వారికి తగ్గించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఉపాయంగా మీరు ఆచరించండి